హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మీరందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పొద్దు పొద్దునేనైతే మిరప పండ్ల బండి వచ్చింది. ఈ తాత అయితే మా గల్లీకి వచ్చిండు చూడుర్రి. మా అత్తమ్మ అయితే ఈ తాతని, మా అత్త కూడా తాత అనే పిలుస్తుంది. ఇక అందరం అయితే మస్తు నవ్వుకున్నాము. సరే ఇక ఇప్పుడైతే ఎట్లా కేజీ ఇస్తావు తాత అని చెప్తే 100 రూపాయల కేజీ అని చెప్పిండు. సరే అంత లేదులే కానీ కొంచెం తగ్గించి 80 రూపాయల కేజీ ఏమన్నాము. పండ్లు అయితే సూపర్ ఉన్నాయి. ఇక సరేలే తీసుకోండి అమ్మ అని చెప్పేస్తే అంటే ఇక మా అత్తమ్మ అయితే 2 కేజీలు అయితే తీసుకుంది. నేను వచ్చేసి కేజీ తీసుకున్నా. ఎందుకంటే ఇక చింతకాయ దొరుకుతుందా లేదా అనుకున్నా, అందుకని చెప్పేసి కేజీ అయితే తీసుకున్నా. చూడుర్రి పండ్లు అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇక అమ్మమ్మ ఇట్లా 2 కేజీలు తీసుకోరా అని చెప్పేసి నన్ను అంటుంది. కానీ అసలు అప్పుడు 2 కేజీలు తీసుకుంటే బాగుండేది అనిపించింది. పండ్లు ఇంత బాగున్నాయి కానీ ఇంక నేనే అనవసరంగా నెగ్లెక్ట్ చేసిన. సరే ఇక 2 కేజీలకైతే ఈ అత్తమ్మ అయితే డబ్బులు ఇస్తుంది. నేను ఆల్రెడీ ఇచ్చిన. ఇంకా మంచిగా బట్టతో తుడిచి ఇంకా మిక్సీకి అయితే వేస్తున్నా. ఇంకా రోట్లో దంచితే ఇంకా బాగుంటుందిలే కానీ మనకంత ఓపిక లేదులే అని చెప్పేసి ఇక మిక్సీకి అయితే వేసిన. కొంచెం సాల్ట్, ఎల్లిపాయలు, జీలకర్ర వేసి ఇక మిక్సీకి వేసిన. ఇంకా 2-3 ఆయిల్ అయితే కంప్లీట్ అయిపోయింది చూడండి. చింతకాయ పచ్చడిలో నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదండి, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకు ఇంతలోగానే ఒక అన్న అయితే చింతకాయ అది తీసుకొని వచ్చి ఇచ్చిండు. కేజీ వచ్చేసి 50 రూపాయలకైతే ఇచ్చిండు. చూడుర్రి. ఇంకా నేను కేజీ అని జోకలేదు కానీ ఇక అందాజ చొప్పున తీసిన. కొంచెం అయితే చెక్కు తీసిన, కొద్దిగానైతే చెక్కు తీయలేదు. కొందరేమో చెక్కు తీస్తే బాగుంటుంది ఇంకా అని చెప్పి కొందరు అంటుర్రు, కొందరేమో చెక్కు తీయకపోతే బాగుంటుంది అని చెప్పేసి అంటున్నారు. సరే హాఫ్ హాఫ్ అని చెప్పేసి సగం చెక్కు తీసి కొంచెము చెక్కు తీయకుండా దంచుతున్నా అన్నట్టు. ఇంకా ఏం పచ్చడి పెట్టాలన్నా అమ్మ దగ్గరనే ఉంటుంది కాబట్టి, అంటే అమ్మ వాళ్ళ ఇల్లు దగ్గరనే కాబట్టి అమ్మ దగ్గరికి డైరెక్ట్గా తీసుకొని వెళ్ళడమే. ఇక సరే అమ్మ నేను వెళ్ళేసరికి మంచిగా రోలు కూడా వాష్ చేసి పెట్టింది. ఇక దంచిస్తా అని చెప్పేసి దంచుతుంది చూడండి. మస్తు ఎండ కొడుతుంది, అయినా సరే కాసేపు అయితే లేరా అని చెప్పేసి ఎండలనే కూర్చొని దంచుతుంది. నేను కాసేపు దంచిస్తా అన్న సరే చెప్పినా కానీ అమ్మ అయితే వినలేదు. సరే నీకు దంచరాదులే నేనే దంచిస్తా అని చెప్పేసి మొత్తం అయితే దంచింది. కొంచెం పసుపు ఉప్పు అయితే ఒక చిన్న గ్లాస్ అయితే వేసినాము. ఇది వచ్చి కేజీ అన్నట్టు చూడండి. ఇంత ఎండలో కూడా అమ్మ అయితే చింతకాయ పచ్చడి మొత్తం దంచేసింది. ఇగో చూడుర్రి, ఒక చిన్న గ్లాసుడు సాల్ట్ అయితే వేసినాము. చిన్నప్పుడు బాగా పెట్టేస్తుండే, ఇప్పుడైతే అంత తగ్గిపోయింది చూసిరా.
ఇంకా నాకు ఏ పచ్చడి కావాలన్నా అమ్మ చేస్తే మస్తు టేస్ట్ వస్తుంది. ఇంకా అమ్మ దగ్గర కురుకొచ్చి ఇలా ఇక పచ్చడ తీసుకొని వెళ్తా అన్నట్టు. కానీ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో అన్నీ గమనిస్తూనే ఉంటాము, ఆల్రెడీ మనకు తెలిసిపోతూనే ఉంటుంది. కానీ ఎందుకో అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? సమ్మర్ అయితే వచ్చేసింది, ఫుల్గా ఎండలు కొడుతున్నాయి. నేను వచ్చి ఆఫ్టర్నూన్ టైంలో ఇక మా దొడ్లోకి అయితే వచ్చిన. ఇదే మా కొబ్బరి చెట్టు ఇక్కడ ఉంది చూసిరా. ఇక ఫుల్ ఎండలు అయితే కొడుతున్నాయి. ఇంకా ఈ టైంలో ఏంటి బయట అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇప్పుడైతే దొడ్లోకి కొంచెం మొక్కల కోసం ఏంటంటే కొంచెం ఎర్రమట్టి ట్రాక్టర్తో అయితే తీసుకొస్తాను వేయండి బావ. సరే ఇక అన్నీ క్లీన్ చేసి పెట్టని చెప్తే ఇక నేనైతే క్లీన్ చేసి పెడుతున్నా. ఇదైతే మా జామ చెట్టు. జామకాయలు ఏమన్నా దొరుకుతాయేమో చూద్దాం. చూడండి ఉన్నాయి కానీ అన్నీ కూడా పచ్చ పచ్చ కొడుతున్నాయి. ఇదైతే తెంపి చూద్దాం. వావ్, ఇక్కడ చూడండి చిన్నగానే ఉన్నాయి కానీ మొత్తం పండు పండేసినాయి. చూడండి చిన్న జామకాయ దొరికింది. ఇప్పుడిప్పుడే కొద్దిగా పండ్లు అవుతున్నాయి. ఇంత చిన్నగా ఉన్న ఇదైతే పండు పండింది. ఎర్ర జామకాయ. ఇంకో ఇది కూడా అయింది, కానీ ఇప్పుడు వద్దు, మా చిట్టుతల్లి వచ్చిన తర్వాత తింటాం. చూడండి జామ చెట్టు పక్కనే ఎరువు అన్నట్టు, గొర్రె ఎరువు, పశువుల పేడ అంతా మస్తు వీర్చుకుంటుంది. ఇది ఫుల్ ఎనర్జీ అన్నట్టు, బూస్టింగ్ అయితే దగ్గరనే ఉంది జామ చెట్టుకి. అండ్ నిమ్మ చెట్టు కూడా దగ్గరనే అన్నట్టు. ఇన్ని జామ పండ్లు అయితే తెంపిన, చూడ్డానికి ఇట్లున్నాయి కానీ లోపల మస్తు మంచిగా పండు పండు అవుతున్నాయి. ఇక నా చిట్టుతల్లి కోసం అయితే తెంపిన. నిన్న మొన్న కోళ్ళకి బర్డ్ ఫ్లూ వస్తుందని చెప్పేసి చికెన్ తినట్లేరు కదా, నిజానికి నాటుకోళ్ళకు కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇక చూసిరా మా కోడి నిన్న మొన్న అసలు ఎగ్స్ పెట్టింది, 2-3 ఎగ్స్ పెట్టింది. ఈ రోజు నుంచి అయితే డల్ అయిపోయింది. దీన్నైతే అసలు ఎంత వేరే వాళ్ళ దగ్గర కొనుక్కొని వచ్చిండు, కానీ 2 ఎగ్గులు పెట్టింది నిన్న. ఇవాళ వచ్చి బర్డ్ ఫ్లూ వచ్చినట్టుంది. కొన్ని రోజుల వరకు అయితే చికెన్ తినకపోవడమే మంచిది అనిపిస్తుంది. ఇంకా చాలా కోళ్ళు అయితే ఈ విధంగా ఉండి చనిపోతున్నాయి.